హిందువుల ఇళ్లల్లో ఉండే తులసి మొక్క కొన్ని సందర్భాల్లో ఎండిపోతూ ఉంటుంది. అయితే అలా ఎండిపోయిన మొక్కను తొలగించే వేళ కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. ఆ విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది, ప్రతికూల శక్తులు ప్రవేశించొచ్చు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఇంటి ఆవరణలో తులసి మొక్కను నాటడం వల్ల శుభ ఫలితాలొస్తాయని నమ్ముతారు. అయితే తులసి మొక్క ఎండిపోతే మాత్రం అశుభ ఫలితాలొస్తాయని పండితులు చెబుతారు. అందుకే అలా ఎండిపోయిన మొక్కను ఇంట్లో లేదా ఇంటి ఆవరణలో ఎప్పటికీ ఉంచకూడదు. లేదంటే ఇంట్లోకి ప్రతికూల శక్తులు ప్రవేశించే అవకాశం ఉందని నమ్ముతారు. అందుకే ఎండిపోయిన తులసి మొక్క స్థానంలో పచ్చగా ఉండే మరో మొక్కను నాటాలి. రెండవది, తులసి మొక్కలు నేలపై పడితే? తులసి మొక్కలను లక్ష్మీదేవికి ప్రతీకగా భావిస్తారు. అందుకే పొరపాటున కింద పడిన తులసి మొక్కలను తొక్కటం వంటివి చేయకూడదు. ఒకవేళ కింద పడిన తులసి మొక్కలు కనిపిస్తే వాటిని భూమిలో పాతి పెట్టాలి. ఎందుకంటే మీరు తులసి మొక్కను తొక్కటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కోల్పోవలసి వస్తుంది. మూడవది, ఎండిన మొక్కను ఏం చేయాలంటే, హిందూ మతంలో ఏమైనా మొక్కలు, కొమ్మలు ఎండిపోతే వాటిని కాలుస్తూ ఉంటారు. అయితే తులసి మొక్కలు ఎండిపోతే మాత్రం అలాంటి తప్పు పొరపాటున కూడా చేయకూడదు. అలాగే ఆ మొక్కను ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. ఇలా చేయటం వల్ల అశుభ ఫలితాలొచ్చే అవకాశం ఉంది. అందుకే ఎండిన తులసి మొక్కను భూమిలో పాతి పెట్టడం వంటివి పనులు చేయాలి. ఇక నాలుగవది, సంధ్యా సమయంలో. హిందూ మత విశ్వాసాల ప్రకారం సాయంకాలం సంధ్యావేళలో అంటే చీకటి పడిన తరువాత పొరపాటున కూడా తులసి మొక్కలను కత్తిరించకూడదు. అది కూడా అవసరమైనప్పుడు తులసి ఆకులను కోయాల్సి ఉంటుంది. అది కూడా కేవలం పగటి సమయంలో కోయాలి. అంతేకాదు ఆదివారం, ఏకాదశి తిథులలో తులసి ఆకులను కోయటం వల్ల అశుభ ఫలితాలు వస్తాయి.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.